శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివ పంచాక్షర నక్షత్రమాలా స్తోత్రం 16, 17, 18, 19 శ్లోకములు అర్థములు. పాహి మామనోజ్ఞతే నమః శివాయ. దేహి మే వరం సితాద్రిగేహతే నమః శివాయ. మోహితర్షికామిని సమూహతే నమః శివాయ. స్నేహిత ప్రసన్న కామదోహినే నమః శివాయ. పార్వతి మనస్సు నెరిగిన శివ, నన్ను రక్షించు, నీకు నమస్కారము. వెండికొండ గృహముగా గల శివ, నాకు వరములిమ్ము, నీకు నమస్కారము. మునిపత్నులను మోహింపచేసిన శివ, నీకు నమస్కారము. భక్తులకు ప్రసన్నుడివై కోర్కెలను తీర్చు శివ, నీకు నమస్కారము. మంగళప్రదాయ గోతురంగతే నమః శివాయ. గంగయా తరంగితోత్తమాంగతే నమః శివాయ. సంగర ప్రవృత్త వైరిభంగతే నమః శివాయ. అంగజార ఏకరే కురంగతే నమః శివాయ. మంగళప్రద వృషభవాహన శివా, నీకు నమస్కారము. గంగా తరంగిత శిరస్సు గల శివా, నీకు నమస్కారము. యుద్ధమునకు వచ్చిన శత్రువులను భంగపరచు శివా, నీకు నమస్కారము. మన్మథ శత్రువైన చేతియందు లేడిగల శివ, నీకు నమస్కారము. ఈహితక్షణ ప్రదాన హేతవే నమః శివాయ. అహితాగ్నిపాలకోక్షకేతవే నమః శివాయ. దేహకాంతి దూత సాప్యదాతవే నమః శివాయ. గేహ దుఃఖ పుంజ ధూమకేతవే నమః శివాయ. కోరిన కోరికను అనుగ్రహించి ఇచ్చే శివునకు నమస్కారము. అహితాగ్నుల కర్మదులను పాలించు వృషధ్వజుడగు శివునకు నమస్కారము. వెండికొండను మించిన దేహికాంతి గల శివునకు నమస్కారము. గృహ సంబంధ దుఃఖ రాశిని కాల్చివేయు శివునకు నమస్కారము. త్రేక్షదేన సత్కృపా కటాక్షతే నమః శివాయ. దక్ష సప్త తంతునాశ దక్షతే నమః శివాయ. వృక్షరాజభానుపావకాక్షతే నమః శివాయ. రక్ష మాం ప్రపన్న మాత్ర రక్షతే నమః శివాయ. త్రినేత్ర దీనులను దయతో చూచు శివా, నీకు నమస్కారం. దక్ష యజ్ఞ నాశ దక్ష, నీకు నమస్కారము. చంద్ర సూర్యాగ్ని నేత్ర, నీకు నమస్కారం. శరణాగత రక్షక, నన్ను రక్షించు, నీకు నమస్కారము. ఓం నమః శివాయ.